Welcome back to my channel Siri Homely Food. ఈరోజు మనం కొత్త రెసిపీతో అయితే వచ్చాము. అదే అనంతపూర్ స్పెషల్ చేపల పులుసు. సో ఇది నేను మా అత్తగారి నుంచి నేర్చుకున్నాను. మా అత్తగారు చాలా బాగా చేస్తారు ఈ చేపల పులుసు అనేది. ముందుగా మనకు దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. నేను ఇక్కడ వన్ కిలో ఫిష్ అయితే తీసుకున్నాను. సో వీటిని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొంచెం కల్లుప్పు అంటాం కదా, దాన్ని వేసి కొంచెం వాటర్లో డిప్ చేసామంటే మనకు మొత్తానికి స్మెల్ అనేది వెళ్తుంది. అలాగే ముందుగా మనము ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫిష్ ముక్కలు అయితే నేను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు ఈ కడాయిలో అయితే త్రీ ఏ పట్టాయి. సో మనకు కూరలో అయితే ఎలాంటి స్మెల్ అయితే అయితే ఉండదు ఖచ్చితంగా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూపిస్తున్న విధంగా పచ్చి వాసన అయితే కొంచెం వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వచ్చి అన్ని ముక్కలు మనము ఇలాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ సో నేను అన్నీ ఫ్రై చేసుకొని ఇక్కడ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను కదా. నెక్స్ట్ మసాలాకి ఆనియన్, జింజర్ గార్లిక్, అలాగే కొత్తిమీర. నెక్స్ట్ చింతపండు నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని దాన్ని నానబెట్టి పెట్టుకున్నాను. అలాగే ఎండు కొబ్బరి, చెక్క, లవంగా, ఇవన్నీ మనం ఇందాక చూపించినటువన్నీ మిక్సీకి వేసి గ్రైండ్ చేయాలి. అలాగే ఇలాగ ఫైన్గా మనకి ఎక్కడే కానీ పలుకు అనేది ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసుకోవాలి, ఆయిల్ వేయాలి. అలాగే నెక్స్ట్ ఆవాలు, ఆనియన్, ఇక్కడ చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి, నెక్స్ట్ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ అలాగా ఇందాక మనం పేస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది కూడా వేసి ఫ్రై చేసి, అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, two tablespoon red chilli powder, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. చింతపండుని మనం గుజ్జును చేసి పక్కన పెట్టుకోవాలి. అది అలాగా మనం ఫ్రై చేసాం కదా ఇందాక మసాలా. నెక్స్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టాలి. సో ఆ ఫ్రై చేయడం వల్ల మనకు దాంట్లో ఉండే పచ్చి వాసన అంతా వెళ్ళిపోయి మనకు మసాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చింతపండు గుజ్జు తీసుకున్నాం కదా మనం, ఇది అంతా వేసేసి ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సో ఇది మూత అయితే పెట్టేసాను ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్. సో ఇలాగ ఉడుకుతుంది కదా, మనము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఫిష్ ముక్కలు, అవి కూడా వేసి దీంట్లో ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను కదా. సో అలా అన్నీ మొత్తం వేసేసుకున్న తర్వాత మనము సో ఇక్కడ మనకు ఒకసారి చేపల్లో మూత పెట్టిన తర్వాత మళ్ళీ అయితే ఓపెన్ చేయకూడదు. చేస్తే మనకు ఆ స్మెల్, ఆ ఫ్లేవరు అంతా మొత్తం అయితే మిస్ అయిపోతుంది. సో ఇక్కడ నేను అన్నీ అయితే వేసేసి ఇక్కడ ఫైనల్గా మూత పెట్టేశాను. సో ఒక టెన్ మినిట్స్కి నేను ఓపెన్ చేసి చూస్తే ఇలాగ రెడీ, మనకైతే ఆల్మోస్ట్ ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇంకా నేను ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది రైస్ లేక్ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే Siri Homely Food నుంచి మరిన్ని వీడియోస్, రెసిపీస్ వస్తూ ఉంటాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.